బాబీ మీతో రాను అనేసరికి అభి అయితే చాలా కోపం వచ్చి తన చేతిలో ఉన్న బుక్ని అయితే నేలకేసి కొట్టేస్తాడు. ఇక ఆ లాకర్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఆ లాకర్ ఓపెన్ అయ్యి అందులో ఉన్న ఫోటో బయటపడుతుంది. అది చూసి అక్కడ ఉన్న నళిని అలాగే అభి, స్వర, కైలా, బాబీ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అందులో ఉన్న ఫోటో రోహిణి అలాగే అభి వాళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకున్న ఫోటో ఉంటుంది. అది చూసి బాబీ అయితే ఆ ఫోటో దగ్గరకు తీసుకువచ్చి ఇలా అంటూ ఉంటాడు, చూసారా అమ్మాయి మేడం, మీరు మా అమ్మ అని అంటున్నారు, ఎలా మీరు మా అమ్మ అనగలరు? మా అమ్మ నాకు ఎప్పుడో చెప్పింది ఈ లాకర్లో మీ అమ్మ నాన్న ఫోటో ఉందని చెప్పాను అని చెప్పి లాకర్లో పెట్టింది. ఇప్పుడు ఆ లాకర్ ఓపెన్ చేసేసరికి ఇదిగోండి మా అమ్మ నాన్న ఫోటో అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ ఫోటోలో రోషిని అభి వాళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకుని పూలదండలతో కనిపిస్తారు. అది చూసి అక్కడ ఉన్న స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక బాబీ అయితే మీరు మా అమ్మ కాదు, మీరు మా అబ్బాయితో కలిసి నాటకం ఆడుతున్నారు నన్ను తీసుకువెళ్ళిపోవడానికి, మీరు ఇక్కడి నుండి వెళ్తారా లేదా అని చెప్పి బాబీ అంటూ ఉంటాడు. అది వినగానే స్వర అభి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక బాబీ అయితే ఆ మాట అనేసరికి అక్కడ ఉన్న నళిని చాలా సంతోషిస్తుంది. ఇక రోషిని అయితే తను అక్కడే అలా కూర్చొని ఉంటుంది. ఇక బాబీ అభిని అక్కడి నుండి బయటకు గెంటేస్తాడు. నువ్వు ఇక్కడికి రాకు, ఎప్పుడైనా సరే నన్ను తీసుకువెళ్ళాలని చూస్తే మర్యాదగా ఉండదని చెప్పి అభిని బయటకు గెంటేస్తాడు. ఇక అభితో పాటు స్వరాన్ని కూడా బయటకు తోసేసి వాళ్ళిద్దరిని బయటకు పంపించేసి ఇలా అంటూ ఉంటాడు, మీరు ఎప్పుడైనా సరే నన్ను తీసుకువెళ్ళాలని చూస్తే నేను మీకు కనిపించినంత దూరానికి వెళ్ళిపోతాను, మీకు మరి మర్యాదగా ఉండదు అని చెప్పి బాబీ అయితే వాళ్ళిద్దరిని బయటకు తోసేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న స్వర అభి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక బయటకు తోసిన వెంటనే ఆ బాబీ అయితే డోర్ లాక్ చేసేస్తాడు. అది చూసి అభి ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక స్వర అభి వాళ్ళిద్దరూ కూడా ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే ఏంటి బాబీని ఇంతలా మార్చేసింది ఆ రోషిని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ డోర్ లాక్ చేసి డోర్ తీయకుండా తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అభి స్వర ఏం చేయాలని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.